గురుగారు, మీరు బజ్జీల బండి అని చెప్పని అంటున్నారు. ఏంటి సార్ అసలు ఏం చెప్పారు సార్ ఆ బజ్జీల బండి అతనికి?
బజ్జీల బండి అంటే మేము వారాంతంలో అంటే ఎవ్రీడే ఆఫీస్ క్లోజ్ చేసే టైంలో సరదాగా మా ఆఫీస్ ఎదురుగా ఉన్న మిర్చి బండి చక్కగా మిర్చి బజ్జీ మధ్యలో కట్ చేసి ఉల్లిపాయలు వేసి వేరుశెనగ గుళ్ళు వేసి నిమ్మకాయ పిండి చక్కగా ఇచ్చేవాడు. మాకు రోజు అది తిని ఒక చాయ్ తాగి ఇంటికి వెళ్ళే అలవాటు ఉండేది.
ఓకే.
అతను కూడా మాకు ఒక ఫ్యామిలీ మెంబర్లా అయిపోయాడు. సరే చూస్తూ ఉంటే రాత్రి 10, 11, 12 వరకు ఉండేవాడు పాపం. నేను ఒకరోజు మా అలవాటు ప్రకారం మా దగ్గర మాకు ముందు ఇచ్చేవాడు, మిగతా వాళ్ళందరూ గొడవ పెట్టేవాళ్ళు. ఏంటి మేము లైన్లో ఉన్నాం, మాకు ఇవ్వాలి కదా, ఎంత బిజీగా ఉంటున్నాడు వీడు, ఏం సంపాదిస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు అని వాడికి ఒక ప్లాట్ అమ్మే ప్రయత్నం చేశారు.
<laughs>
ఓ ప్లాట్ అమ్మే ప్రయత్నం చేస్తే, సార్ నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, రేపు పొద్దున్న మీ పైనే కదరా పొద్దున్నరా అన్న. 10 గంటలకు వచ్చాడు.
ఆ!
ఒక అరగంట వెయిట్ చేశాడు, నా క్యాబిన్లోకి వచ్చాడు. వచ్చి సార్ చెప్పండి సార్, నేను కూడా తీసుకుంటాను సార్ ప్లాట్ అంటే, నీకు ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాను రా ప్లాటు అన్న. సార్ అన్నాడు.
ఫ్రీగానా సార్?
ఫ్రీగా ఇద్దాం సార్ అంటే, ఫ్రీగా <laughs> ఖచ్చితంగా.
సార్ మాకు కూడా ఒకటి ఇవ్వండి సార్. <laughs>
అయితే ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నానంటే, ఎలా సార్ ఇంక నేను జీవితాంతం మీకు బజ్జీలు వేసి పెట్టాలా ఫ్రీగా అన్నాడు. ఏం వద్దు, నీ దగ్గర రోజు ఎంతమంది వస్తారండి, చూస్తున్నారు కదా సార్ మీరే, మరి పగలంతా ఫ్రీ అంటే, పగలంతా ఫ్రీయే సార్, నాకు రాత్రి 6 గంటల నుంచి 12 గంటల వరకు పని సార్, మరి పగలంతా ఫ్రీయే కదా, ఒక ట్రైలీ వచ్చిన వాళ్ళందరికీ నీకు పాంప్లెట్స్ ఇస్తాను, ఇచ్చి దాంట్లో నార్మల్గా వచ్చేవాళ్ళని చూడకు, బైక్ మినిమం బైక్ వేసుకొస్తారు కదా, బైక్ వేసుకొని వచ్చి రెగ్యులర్గా నీతో నాలా కొంచెం ఫ్రీక్వెంట్గా మాట్లాడే వాళ్ళతో స్టార్ట్ చేయి.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసి ఇదిగోసారి ఇక్కడ వెంచర్ ఉంది, ఎలా అంటే మా సారు
హ్మ్.
వాళ్ళది వెంచరు, మేము కావాలంటే తీసుకోండి, నేను డిస్కౌంట్ ఇప్పిస్తాను, అలా మాట్లాడరా.
ఓకే.
ఎవరైనా ఓకే అనుకుంటే నువ్వు తీసుకున్న నా దగ్గర
హ్మ్. అంటే కొంచెం క్లోజ్‌గా ఉంటారు కాబట్టి.
అలా. కాబట్టి వీడు ఏం చేసేవాడంటే రోజుకొక కస్టమర్ని తీసుకొని నా దగ్గర నా క్యాబిన్కి వచ్చేవాడు. ఇలా ఒక 5-6 జమ చేసి ఆదివారం సైట్కి తీసుకెళ్ళేవాడు.
ఆ!
అందరూ తీసుకున్నారండి. 100 ప్లాట్లు అమ్మాడు సార్. 100 ప్లాట్లు ఒక బజ్జీలు అమ్మేవాడు 100 ప్లాట్లు అమ్మాడు సార్. వాడు అమ్మాడు. దిల్సుఖ్ నగర్లోనే 3 అంతస్తులు బిల్డింగ్ కొన్నాడు, కారు కొనుక్కున్నాడు. బజ్జీల వ్యాపారం ఎప్పటికీ మానలేదు.
Shock. Without investment sir.
Without investment. ఆడి మాటే మాట కూడా కాదు, పరిచయం పెట్టుబడి. ఇక్కడ మాట కాదు, వాడు మాట్లాడలా, నేను మాట్లాడా.
ఆ! అవును.
వాడికి ఏం మాట్లాడాలో తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు, ఎలా బజ్జీ కట్ చేయాలో తెలుసు, ఏ ఆయిల్ పోయాలో తెలుసు, మంట ఎంత పెట్టాలో తెలుసు, చట్నీ ఎలా చేయాలో తెలుసు.
<clears throat> హ్మ్.
వాడికి మాట్లాడడం రాదు.
హ్మ్.
కారు బుక్ చేయటం, వాడిని తీసుకెళ్ళడం, మాట్లాడడం, చూడటం. ఇవాళ వాడు చాలా హ్యాపీ లైఫ్. అంటే ఆ చిన్న ఆప్షన్ అక్కడ అతను ఎస్ నో రెండు చెప్పొచ్చు. నాకు ఎందుకు సార్ ఇవన్నీ, ఏదో బజ్జీలు అమ్ముకునేవాడిని, సరే సార్ కొంటే నేను ఒక ప్లాట్ కొంటానులే అనొచ్చు.
అవును.
నేనన్నా వాడి ప్లాటు వాడికి ఫ్రీగా కాగా దాదాపు ఆ రోజుల్లో 4 లక్షలు సంపాదించాడు.
వావ్!
4 లక్షలు సంపాదించాడు. ₹1,00,000 పెట్టి 200 గజాల స్థలం కొనుక్కున్నాడు. ఇల్లు కట్టుకున్నాడు. బ్రహ్మాండమైన లైఫ్ లీడ్ చేస్తున్నాడు.
హ్మ్.
సో, అలా నా కోసం నా దగ్గరికి అప్పుకొచ్చేవాళ్ళు గానీ, లేకపోతే ఏదన్నా సమస్యలతో వచ్చేవాళ్ళకి కానీ, నేను ఎప్పుడు దానికి అప్పుకు అప్పు సమాధానం కాదు. నా దగ్గర డబ్బులు లేవు గానీ నేను ప్రసాద్ గారి దగ్గర అప్పు ఇప్పిస్తాను, లేకపోతే ఆ బ్యాంకులో అప్పిస్తాను. ఇవి కాదు.
హ్మ్.
నీలో శక్తి ఉంది. నీ శక్తిని నువ్వు మర్చిపోయి, అదే నేను చెప్తున్నాను. అంతకుముందు మీకు సత్యనారాయణ గారి గురించి చెప్పాను అంతకుముందు ఎపిసోడ్‌లో.
అవును సార్.
ఆయన కోసం నేను అప్పిస్తే ఆయన ఇంకా అప్పుల ప్రకంపనలు అలా వెళ్తూనే ఉండేవి. అది ఆదాయ వనరుగా మార్చుకు ఇప్పుడు నాకు రూ. 10 అప్పు కావాలని మీ దగ్గరికి వచ్చాననుకోండి. మీరు మాక్సిమం ఏం చేస్తారు? ఉంటే ఇస్తారు.
అవును.
లేకపోతే నా దగ్గర లేవని చెప్తారు. అంతేగాని నేను ఇంకొకరి దగ్గర ఇస్తాను, నేను షూరిటీ ఉంటానని ఎవరంటారు?
అవునా సార్.
కానీ ఒక ప్లాట్ అమ్మరా, లేకపోతే ఒక ప్రపోజల్ పెట్టావు, ఒక మంచి ప్రజెంటేషన్ ఇచ్చావు, నీకు కొనుక్కోవాలని ఉంది కానీ నీకు స్తోమత లేదు.
హ్మ్.
కానీ మీరు ఏం చేస్తారో తెలుసా? అబ్బా! నాకు లేదు కానీ మా బ్రదర్ ఉన్నాడు, మా బ్రదర్ దగ్గరికి వెళ్ళు, లేకపోతే మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు, వాడు తీసుకునే కెపాసిటీ ఉంది, వాడన్నా బాగుపడతాడు.
అవును. వారు హ్మ్. అవును.
నాకు ఒక వెంచర్ నచ్చిందండి ప్లాటు, అది ఖచ్చితంగా డెవలప్ అవుద్దని నాకు తెలుసు, కానీ నా దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
నాకేం కానీ అప్పుడు నేనేం చేస్తాను, కనీసం నా సర్కిల్లో ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పి వాళ్ళతో కొనిపిస్తాను.
హ్మ్.
నేనేం చేసేవాడిని, వాళ్ళకి కొనిపించిన తర్వాత మళ్ళీ అతనికి, ఆ కొనిపించిన అతనికి కూడా మళ్ళీ ఉపాధి అవకాశాలు కల్పించేవాడిని. అలా రికరింగ్గా కొన్ని వందల మంది వాళ్ళ వాళ్ళ సొంత ఇల్లు కట్టుకోవడానికి దోహదపడ్డారు.
ఓహో!
ఆ ఆత్మతృప్తి అండి. ఆదాయంతో పాటు ఆత్మతృప్తి కలిగినటువంటి ఏదన్నా ఉంది అని అంటే కనుక రియల్ ఎస్టేట్లో సంతృప్తికరమైనటువంటి ఆత్మతృప్తి కలిగించింది.
హ్మ్.
ఆదాయం మాట పక్కన పెడితే 10 మందికి ఉపాధిని ఇచ్చాం, 10 మందికి జీవితాన్ని ఇచ్చాం.
అదే సార్.
అది బాగా.
ఓకే. సార్ ఇంకో విషయం సార్. ఇప్పుడు నా దగ్గరైతే ప్రస్తుతానికి ఇన్వెస్ట్ చేయడానికి కూడా రూ. 10 కూడా లేవు సార్. జీరో జీరో అమౌంట్‌తో ఈరోజు నేను ఏదైనా మీరు అన్నట్టుగానే సంపాదించుకోవాలి.
ఓకే.
ఇట్లా మీరు అన్నట్టుగా ఫ్లాట్ సంపాదించుకోవాలన్నా, లేదంటే ఏదైనా చేయాలనుకుంటే నేను ఏం చేయాలి సార్?
సో మీరే కాదు సార్, మీలో ఎవరైనా కానీ ఒక్క రూపాయి నా దగ్గర లేదు, కానీ నేను ఒక నాణ్యమైన జీవితాన్ని నేను జీవించాలి, 10 మందిలో గౌరవంగా బ్రతకాలి, నా కుటుంబానికి ఫస్ట్ మొట్టమొదటిగా మీరు మిమ్మల్ని మీరు ప్రేమించడం నేర్చుకోవాలి. ఏ మనిషి అయినా జీవితంలో ఎదగాలంటే ముందు మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, మిమ్మల్ని మీరు ప్రేమించాలి. తర్వాత మీకు పెళ్ళైతే మీ భార్యను ప్రేమించాలి, మీ పిల్లల్ని అమితంగా ప్రేమించాలి.
వాళ్ళ జీవితానికి ఒక భరోసా, భవిష్యత్తు ఇవ్వాలి అనేటువంటి సంకల్పం చాలా దృఢంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ బర్నింగ్ డిజైర్‌లోంచి కొన్ని ఆ ఫైర్‌లోంచే మీకు ఆప్షన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయండి.
హ్మ్.
యద్భావం సద్భవతి అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే, నీ ఆలోచన కరెక్ట్‌గా ఉంటే, త్రికరణ శుద్ధిగా నువ్వు చేయాలని అనుకుంటే పంచభూతాలు నీకు సహకరిస్తాయి.
హ్మ్.
ఇప్పుడు నేను మీ స్టూడియోకి రావడానికి నేను మీ దగ్గర డబ్బులు తీసుకున్నానా?
లేదు సార్.
నా కారులో నా డ్రైవర్‌ని తీసుకొని వచ్చాను. అలాగే ఎందుకు రావడానికి కారణం ఏంటి? ప్రసాద్ గారికి నాకు ఉన్న పరిచయం.
అవును.
ఇంతకీ ఈయన్ని పరిచయం చేసిన మనిషి ఈ ప్రపంచంలోనే లేడు.
ఓకే.
సో ఏంటంటే అది ఆ సంకల్పం ఆయన రిలేషన్ మెయింటైన్ చేశాడు. అది ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
ఓకే.
ఎప్పుడూ కూడా అందుకే అంటున్నాను, పనికిరాని మనిషి కానీ, పనికిరాని వస్తువు కానీ ఈ ప్రపంచంలో ఉండదండి. మనకి వాడుకోవడం తెలియడం తప్ప.
హ్మ్.
ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క గుణం ఉంటుంది, ఒక్కొక్క కాయకి ఒక సద్గుణం ఉంటుంది, ఒక్కొక్క మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది, ఒక గోల్ ఉంటుంది, ఒక గుణం ఉంటుంది, ఒక అవకాశం ఉంటుంది.
హ్మ్.
అది ఏది? ఎన్టీ రామారావు పాలు అమ్మేవాడు సార్ ముందు,
హ్మ్.
తర్వాత సబ్ రిజిస్టర్ అయ్యాడు sir. Is a sub register. NT Rama Rao, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సబ్ రిజిస్టర్ అండి.
హ్మ్.
మంచి ఆదాయం కూడినటువంటి ఇన్కమ్ ఉన్న జాబు.
హుహు. ఓకే.
అయితే అది కూడా కాదు, ఆయన లైఫ్లో ఒక నటుడు ఉన్నాడు. ఆయన గుర్తించాడు.
హ్మ్.
ఆయనే గుర్తించుంటే అంట్లోకి వెళ్ళడు, ఎవరో గుర్తించారు. ఆయన్ని ఆయన గుర్తించడానికి చాలా లేట్ అయింది కాబట్టి వార్ధక్యంలో ఆయనే నటుడు, ఆయనే డైరెక్టర్, ఆయనలో గొప్ప దర్శకుడు ఉన్నాడన్న విషయం ఆయన ఫుల్ ఎస్టాబ్లిష్ అయినా కానీ తెలుసుకోలేదు.
హుహు. హ్మ్.
సో అలాగే మీలో ఒకడు ఉంటాడు. అది పరిపూర్ణంగా తనను తాను తెలుసుకున్నవాడే ఓ ధీరుభాయ్ అంబానీ, ఓ రతన్ టాటా, ఓ అబ్దుల్ కలాం.
హ్మ్.
ఇవాళ ప్రపంచంలో ప్రపంచాన్ని శాసించేటువంటి మోడీ కావచ్చు, ఎవరైనా కానీ వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకున్నవాడే యోగి.
అంతే.
వాడిలో ఉన్న బలహీనతకు లొంగిన వాడే భోగి.
హ్మ్.
బలహీనతలకు బానిస అయిన వాడు రోగి. కాబట్టి ఏంటంటే మీకు సంపాదించుకోవాలి జీరో నుంచి పెట్టుబడి లేకుండా అని అనుకుంటే ఫస్ట్ నేను సంపాదించాలి, సంపాదించుకోవాలి, ఇది పెద్ద కష్టం కాదు.
హ్మ్.
ధీరుభాయ్ అంబానీ దాకా వద్దు సార్, మీ హిట్ టీవీ ఓనరే అనుకోండి, లేకపోతే ఇంకొకరు అనుకోండి, ఇంకొకరు అనుకోండి, నేను అనుకోండి. ఇప్పుడు నాకు మీకు నాకు 4 కళ్ళు, 30 చేతులు, 80 భుజాలు, 30 బ్రెయిన్లు ఉన్నాయా సార్?
లేదు.
నాకున్నాయే మీకున్నాయి. నాకన్నా కూడా మంచి ముక్కు ముఖం బాగుంది.
హ్మ్.
అంటే ఏంటి అని అంటే మన ఆలోచన
హ్మ్.
తేడా అంతే. ఆలోచనే. మనం ఏ స్థాయికి వెళ్ళాలన్నా ఆలోచనే, ఉన్నతంగా ఎదగాలన్నా ఆలోచనే, నీచంగా బతకాలన్నా ఆలోచనే.
హ్మ్.
ఏ ఆలోచనకి నువ్వు బానిస అయ్యావు?
ఏ విచక్షణకి నువ్వు బానిసయ్యావు, దాని మీద నీ అభివృద్ధి అనేది ఆధారపడి ఉంటుంది. అది డబ్బు కావచ్చు, సంస్కారం కావచ్చు, సంపాదన కావచ్చు, సంఘంలో ఒక సముచితమైన గౌరవం కావచ్చు, ఇవన్నీ కూడా మనకొచ్చే ఆలోచన పరంపరల యొక్క ప్రతిఫలం.
Super sir.
నీ ఆలోచనని సక్రమైన మార్గంలో మలుచుకునే మార్గం.
Okay sir.
అది మన చేతుల్లోనే ఉంది.
Thank you sir, thank you so much. మరి చూశారు కదా, మరి గురువుగారు చెప్పిన విషయాలన్నీ కూడా గమనించే ఉంటారు. అయితే మీకు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా, లేదంటే మనం నాకు వచ్చిన క్వశ్చన్సే, నాకు వచ్చిన డౌట్సే మీకు కూడా కలిగి ఉంటే అవి కామెంట్ రూపేణా కానీ మీరు మాకు తెలపవచ్చు. అదేవిధంగా సార్ ఫోన్ నెంబర్ కూడా మేము డిస్ప్లే మీద, స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు పర్సనల్గా కూడా సార్ని అప్రోచ్ అవ్వచ్చు. మీకు వస్తున్న సందేహాలను కూడా ఆయన్ని అడిగి పరిష్కారం కూడా పొందొచ్చు. ముఖ్యంగా మా తరపు నుంచి కూడా మేము మీకు సార్ గారికి ఇందా చెప్పినట్టుగా మేము ఏ విధంగా అయితే వారధిలా ఉన్నామో అదే విధంగా కూడా మా తరపు నుంచి మాకు వస్తున్న కామెంట్ రూపాన్ని కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో సార్ని అడిగి దానికి పరిష్కారాన్ని మీకు ఇస్తాము. మరి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.
లవ్ ఈ అందమైన 4 అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.